మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు శిష్యులుగా ఉండటానికి పిలిచాడు. సో పరిచర్య అంటే it's a calling, పిలుపు ఉండాలి. పరిచర్యలో మన వాక్యంలో చూస్తాము, మీరు నన్ను ఏర్పరచుకోలేదు. You have not chosen me, but I have chosen you. నేను మిమ్ములను ఏర్పాటు చేసుకొని I have called you out of your old professions, out of your livelihoods, out of your social standings. కాబట్టి పరిచర్యలో మొట్టమొదటిది పిలుపు కావాలి. రెండవది పరిచర్య చేయటానికి కావలసినటువంటి సిద్ధపాటు. Preparation is most important. పరిచర్యకి నిన్ను నీవు సిద్ధపరచుకోవాలి. ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు పేతుర్ని పిలిచాడో లేక యాకోబుని యోహాన్ని పిలిచారో, వాళ్ళు యేసుక్రీస్తు ప్రభుకి తమను తాము అప్పగించుకున్నారు. So that they can be prepared. సిద్ధపాటు అవసరము. మూడవది, సిద్ధపాటు అయిపోయిన తర్వాత పిలుపు, సిద్ధపాటు, దాని తర్వాత ఒక ఎసెన్స్ ఉంది. అసలు దేనికి మనం పిలువబడ్డాం, దేనికి సిద్ధపరచబడ్డాం అంటే to preach the gospel of Christ, సువార్తను ప్రకటించటానికి పిలువబడ్డాం. చివరిది హెచ్చరించటానికి to exhort the people about their lives. మనకి పిలుపు ఉండాలి. పరిచర్య అంటే పిలుపు ఉండాలి. పరిచర్య అని అంటే సిద్ధపాటు ఉండాలి. పరిచర్య అంటే సువార్తను ఉన్నది ఉన్నట్టుగా, సువార్తలో నువ్వు ఉండకూడదు, సువార్తలో యేసు తప్ప ఎవరు ఉండకూడదు, సువార్తలో వార్తలు, వింతలు, విశేషాలు ఉండకూడదు, సువార్తలో యేసు మాత్రమే ఉండాలి. ఈ దినాల్లో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సంఘము అపహసించబడుతుంది. మనము మనకున్నటువంటి తలంపులు, మనకున్నటువంటి జ్ఞానము, మనము ఏమై ఉన్నాము అనేటువంటి విషయాన్ని we are trying to proclaim ourself, we are trying to proclaim our thoughts. కాబట్టి అది సువార్త కాదు. We are not showing the Christ crucified. We have to preach Christ crucified. సువార్త తర్వాత సువార్తలో వాళ్ళు బాగా ఇమిడిపోయిన తర్వాత, క్రీస్తుని గూర్చి బాగా తెలుసుకున్న తర్వాత అప్పుడు హెచ్చరిక చేయాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ నాలుగు విషయాలు ఎలా అవలంబించాడంటే, చదువుకున్నటువంటి వాక్య భాగానికి కొంచెం ముందు అనగా 17వ వచనం చూసినట్లయితే, యేసు కూడా ఆయన తనకి పిలుపు ఉంది కదా. యేసయ్యకి పిలుపు ఉందా? నశించిన దానిని వెదకి రక్షించడానికి he had a vision, he had a call. తండ్రి అయినటువంటి దేవుని చేత పంపబడ్డాడు. దివి నుంచి భూమికి he was called. మనుషులైనటువంటి వారు తమను తాము రక్షించుకోలేరు. అందరూ కూడా నశించిపోతున్నారు. నశించిపోవుట నాకు ఇష్టము లేదు అని తెలుసుకున్నటువంటి దేవుడు he called his own begotten son. తర్వాత పిలిచిన తర్వాత సిద్ధపరిచాడు. ఈ 17వ వచనం చదవటానికి ముందు ఈ 4వ వచనంలో గమనించినట్లయితే, what was his preparation? The wilderness. 40 పగళ్ళు 40 రాత్రులు he was preparing in the wilderness. ఉపవాసం ఉన్నాడు ఆయన. ఉపవాసం ఉండి డైరెక్ట్గా సాతాను చేత శోధించబడుతున్నాడు. ఆ శోధనలో కూడా అనగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబపు విషయములో ఆయన శోధించబడ్డాడు. శోధించబడిన తర్వాత ఆ శోధనను ఎలా జయించగలిగాడు అని అంటే సువార్త ద్వారానే, వాక్యము ద్వారానే. ప్రతిసారి 3 సార్లు కూడా వాక్యము ద్వారానే ఆయన సాతానుని ఓడించాడు. సాతానుని ఎప్పుడైతే ఓడించాడో he was perfect, he was fully filled with the Spirit of God. అప్పుడు ఆయన బయటికి వచ్చాడు. పిలుపు ఉండింది, సిద్ధపడ్డాడు, సువార్త ఉంది, ఇక హెచ్చరిక చేయటానికి బయటికి వచ్చాడు. ఇప్పుడు నేను 17వ వచనం చదువుతాను. యేసు పరలోక రాజ్యము సమీపించినది. ఇది సువార్త. ఏంటి సువార్త అంటే పరలోక రాజ్యము అనగా నీ జీవితము మారటానికి, నీ జీవితము నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళటానికి, నీ జీవితంలో ఇంతవరకు ఒకవేళ ఏ విధమైనటువంటి సమస్యలతో నువ్వు బాధపడుతుండొచ్చు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అవన్నీ ఉండవచ్చు. కానీ పరలోకము సంతోషానికి నిలయం, పరలోకము ఆనందానికి నిలయం, పరలోకము ప్రతి విధమైనటువంటి సమాధానానికి నిలయం. కాబట్టి అట్టి పరలోక రాజ్యము నీ జీవితంలోనికి వస్తుంది. Whatever you are today, this morning, but the gospel is you are going to a next level. నీ జీవితంలో ఉన్న సమస్యలు వెళ్ళిపోబోతున్నాయి. అనగా వెంటనే నేను అప్పుల్లో ఉన్నా, నా అప్పులు పోతాయి, లేదా నేను రోగంలో ఉన్నా, నా రోగం పోతుంది అని కాదు. యేసు క్రీస్తు ప్రభు ఇచ్చేటువంటి ఆయన యోహాను సువార్తలో చెప్తాడు, శాంతి మీకు అనుగ్రహించుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకం ఇచ్చినట్టుగా కాదు. మీ హృదయములు కలవరపడనీయకండి, వరవనీయకండి. The peace that gives understanding.
యేసుక్రీస్తు ప్రభు ఇచ్చేటువంటి సంతోషం అది డబ్బులు లేకపోయినా, అనారోగ్యంగా ఉన్న, సమస్యల్లో ఉన్న, మనం అప్పుల్లో ఉన్న, మనల్ని చూచేటువంటి ఇతరులు, అరే ఇన్ని సమస్యలు, ఇంత పరేషాన్లు ఉన్నా ఇంత సంతోషంగా ఎట్లా నవ్వగలుగుతుండు భయ్, బా ఆయన చూడంగానే ఎల్లో షర్ట్, నీ పేరేంటి నాన్న?
దినేష్. దినేష్.
దినేష్ ఎంత చక్కగా వర్షిప్ చేశాడు కదా, thank you. అబ్బా దినేష్ని చూడంగానే నా కడుపు నిండిపోతుందయ్యా. ఆయన మాట్లాడుతుంటే ఎంత చక్కగా, మధురంగా, సామరస్యంగా మాట్లాడతాడండి. అది యేసు ఇచ్చేటువంటి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ లైఫ్. అది పరలోక రాజ్యము సమీపించింది. అది సువార్త హెచ్చరిక చేశాడు. కనుక మారు మనసు పొందండి. The heaven is going to be with you, but repent, repent and change. ఇది హెచ్చరిక. ప్రియమైనటువంటి జత పనివారులారా, యవన బిడ్డలారా, పేతుర్ని పిలిచాడు, యాకోబుని పిలిచాడు, తర్వాత యోహాన్ని, మన ఆంద్రేయని పిలిచాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, విషయం ఏంటి అని అంటే ఎవరిని పిలుస్తాడు? ఎవరిని పిలుస్తాడు? ఓ నేనే తురుంఖాన్ని, నన్నే పిలుస్తాడు. పేతురు ఏం చేస్తున్నాడు? యేసయ్య పేతురుని పిలిచినప్పుడు పేతురు ఏం చేస్తున్నాడు? అమ్మా
ఫిషర్.
ఏమి చేస్తున్నాడు? ఒకవేళ మీరు అట్లా చూసి
వల సిద్ధపరుస్తుంది.
అమ్మా వల ఇంకా
వల సిద్ధపరుస్తుంది. సిద్ధపరుస్తుంది.
వల వేయుట. వల వేయుట.
సముద్రంలో వల వేస్తున్నాడు. సముద్రములో వల వేస్తున్నాడు. హుసేన్ సాగర్లో వల వేయట్లే, కృష్ణా నదిలో వల వేయట్లే, గోదావరిలో వల వేయట్లే. It is not easy to lay the net in the sea. Goa ఎంతమంది పోయారు? నేను కూడా పోయినా. వద్దురా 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 అంటే నా పిల్లలు స్పీడ్ బోట్ ఎక్కించింది నన్ను. సముద్రంలో స్పీడ్ బోటు పోతుంటే ఇక నా పరిస్థితి చూడాలి, స్పీడ్గా పోతానేమో అనుకున్నాను నేను. It's not an easy task. ఉవ్వెత్తున ఎగిసి పడేటువంటి అలలు, ఆ అలలకి ఎదురు ఈదాలి వాళ్ళ దోనె, పైకి కిందకి పైకి కిందకి, డక్కిముక్కిలు అంటారు హైదరాబాద్ పరిభాషలో. అటువంటి ఆ సముద్రములో he was working.
ఉత్తగా ఏమి పని పాట లేకుండా మూలన కూర్చున్నటోడు అవసరం లేదు ఏసైకి.
హల్లెలూయా.
ఏసైకి పని చేసేవాళ్ళు కావాలి.
ఆమేన్. ఆమేన్.
You should be working.
ఆమేన్.
ప్రభువా నేను పడుకొని ఉంటా, నువ్వు పిలువు, పిలిచిన తర్వాత అప్పుడు నేను చూస్తా అంటే it's not పరిచర్య. పిలుపు ఎవరికి వస్తుందంటే already you should be working.
పని చేస్తావు.
నువ్వు కష్టపడే తత్వం ఉండాలి. లేకపోతే నేను పిలిచినా కానీ పడుకునే ఉంటాడు. పడుకునేటోడు ఎప్పుడు పడుకుంటాడు కదా. ఏలియాని పాపం పోయిండు, గుహలో పోరా అంటే పోయిండు. పోయిన తర్వాత ఏలియా లేపి తిను లేకుండా చూసిండు, ఫుల్గా ఏముంది అక్కడ భోజనం పెట్టి పడదు, మంచి ఫుల్గా తిన్నాడు. ఫుల్గా తిని ఎంత తిన్నాడంటే నాకు తెలియదు కానీ 40 days and 40 days nights he walked. 40 దివారాత్రాలు నడిచాడు, అంత తిన్నాడు. తినిపోని పని చేస్తాడంటే మళ్ళీ పోయి లోయలో పడుకున్నాడు. పని చేసేవాడు కావాలి. పని చేస్తూ ఉన్నాడు పేతురు. కాబట్టి రండి, మిమ్మలను మనుష్యులను పట్టు జాలరులుగా చేస్తారు. ఆ చేపలు సముద్రంలో చేపలు పట్టడానికి వల వేయటమే కష్టము అని అంటే, మనుషులను పట్టడం అంటే ఒక్కోసారి రాకేష్తో అంటే నాకు కుమారుల్లాగా రాకేష్తో అంటుంటా, నిన్ను పట్టడం పడే కష్టమయా నాకు.
ఆమేన్.
మా సూర్యాను పట్టాలంటే చిక్కడు దొరకడు ఆయన. అంటా ఉంటారు, ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వెళ్ళిపోతాడో. కానీ ఈరోజు అందరికన్నా ముందు వచ్చినట్టున్నాడు కదా. ఎందుకంటే నాకు 7:20కి ఫోన్ చేసిండు, పాస్టర్ I'm already here అని. అమ్మా, ఒక ఆత్మను సంపాదించాలంటే it's not an easy task కదా. మనుషులను పట్టాలి అని అంటే అంత సిద్ధపాటు ఉండాలి, అంత పిలుపు ఉండాలి, అంత సువార్త నీలో ఉండాలి. తర్వాత యేసయ్య అంటాడు, మనుష్య కుమారుడు పరిచర్య చేయించుకోవటానికి రాలేదు, కానీ పరిచర్య
చేయి. చేయి.
చేయటానికి మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి వాళ్ళని అయ్యా బాబు అందరు అంటే కొంతమంది విశ్వాసులు ఉన్నారు, మిమ్మల్ని ఏమంటలేను, సారీ. పాస్టర్లకు మాత్రం పాస్టర్ పాపం బతిమలాడాలి బాగా అని అయితే మళ్ళా రేపు నెక్స్ట్ గల్లీలో ఉన్న చర్చికి వెళ్తారు కదా. మనుషులను పట్టు చాలుగా ముందు పనిచేసే తత్వం ఉండాలి, దాని తర్వాత మనుషుల్ని పట్టాలి అని అంటే చాలా సిద్ధపాటు కావాలి. దాని తర్వాత ఈ జెబెదయి కుమారులు అయినటువంటి వీళ్ళ ఇద్దరు కూడా గమనించినట్లయితే యోహాను తర్వాత యాకోబు, వీళ్ళిద్దరిని కూడా పిలిచాడు. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారు? ఒకటి పేతురేమో పని చేస్తున్నాడు, వల వేస్తున్నాడు సముద్రంలో. తర్వాత యాకోబు యోహాన్లు ఏం చేస్తున్నారు?
దోణిలో ఉండి తమ వలలు బాగు అంటే అవి పాడైపోయినాయి అని కాదు, పాపం ఆల్రెడీ పేతురులాగా సముద్రంలో వల వేశారు, కానీ చేపలకి బదులుగా చెత్త చెదారము నాచు అదంతా పడి ఉంటుంది. అందుకనే పాపం జాలరులు చేపలు పట్టే వాళ్ళు బయటికి రాగానే అన్నీ ఎంతో ఓపికతో సహనముతో ఎంతో జాగ్రత్తగా వలలు మళ్ళీ గట్టిగా పీకితే అవి కట్ అయిపోతాయి, చినిగిపోతాయి. కాబట్టి ఎంతో జాగ్రత్తగా వాటిని తీయాలి. కాబట్టి బాగు కొన్ని కొన్నిసార్లు సమస్యలు ఉంటాయి, మన పొరపాట్లు ఉంటాయి, మన షార్ట్ కమింగ్స్ ఉంటాయి. అవన్నిటిని కూడా మొట్టమొదటిగా ఎదుటివాడిని చూచి ఒక వేలుతో చూపించబోకు, వెక్కిరించబోకు, వెక్కిరించు నిన్ను నాలుగు వేలు. Don't show finger to others because all other four fingers will be pointing towards you. ఏం చేయాలంటే ప్రతిరోజు ప్రతిరోజు నిన్ను నువ్వు బాగు చేసుకోవాలి. నిన్ను నీవు వలల్ని బాగా, ఏముంది ప్రభువా, నీకు ఆయాసకరమైన జీవితము నా యందు ఉన్నదేమో పరిశీలించు ప్రభువా. ప్రతి ఉదయం, ప్రతి ఉదయం, ప్రతి ఉదయం. అది ఇందాక 7:20కి సూర్య కాల్ చేసినప్పుడు, సూర్య నేను ఆల్రెడీ బయలుదేరుతున్నా, కానీ నా బండికి స్టార్టింగ్ ట్రబుల్, కారు తీసుకురావద్దు, కారు లేదు, బండి మాత్రమే రావాలంటే అది చేస్తే పాపం నాకు స్కూటర్ లేదు, మా బిడ్డది అడుక్కుంటే అదేమో పాపం దానికి స్టార్టింగ్ ట్రబుల్, రాత్రంతా బయట పెట్టిండ్రు, చల్లగా అయిపోయింది, దాన్ని కిక్ కొట్టాలంటే ఆడవుతుంది. మళ్ళా మా అల్లుడిని నిద్రలేపి, ఆయన ఫోన్ చేసి నిద్రలేపి వచ్చి ఏమైంది మామి అంటే, ఏమైంది నా బొంద బండి ఇది ఇచ్చినావు అదేమో స్టార్ట్ కావట్లేదు, నువ్వు ఎంత తిట్టుంటా నాకు మామ అని పాపం ఆయనే మళ్ళీ ఫుల్ స్టాండ్ చేసి కిక్ కొట్టి స్టార్ట్ చేసి ఇస్తే వచ్చిన. మన జీవితాల్లో కూడా కొన్ని కొన్ని షార్ట్ కమింగ్స్ ఉంటాయి, అవన్నీ సరి చేసుకుంటా అప్పుడు వాళ్ళు దేవునికి యేసయ్యకు సమర్పించుకున్నారు వారి జీవితాలు. వారి జీవితాలు సమర్పించుకున్నప్పుడు యేసు వారిని మేడ గదిలో పరిశుద్ధాత్మ చేత అభిషేకించినప్పుడు వాళ్ళ జీవితాలు ఇతరుల జీవితాల్లో it was an impacting life. పేతురు లేచి ప్రసంగం చేస్తే ఫస్ట్ డేనే 3,000. ఇక then Jesus was going on adding, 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 adding every day. కాబట్టి మన జీవితాలు మొదట పిలుపు ఉండాలి.
రెండవది సిద్ధపాటు ఉండాలి. మూడవది సువార్త అనగా దేవుని యొక్క వాక్యంలో బాగా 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 మనము నెమరు వేసుకుంటూ ఉండాలి. హెచ్చరిక చేయాలి. హెచ్చరిక చేయాలంటే ముందు నీవు హెచ్చరిక చేయబడాలి. ఆ విధంగా సిద్ధపడి పరిచర్య చేయించుకోవటానికి కాదు, మనము పరిచర్య ఇతరులకు చేయటానికి. So be humble, be a model and be a guide. అటువంటి కృప మీ అందరికీ పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించు.